Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులకైతే కొత్త పథకం ద్వారా వచ్చేసి మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు వస్తాయి నేను చాలామంది ఆశతో ఎదురైతే చూస్తున్నారండి. మనమైతే ఈ రోజున మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తారు, దాంతోపాటు ఎంతమందికి అయితే మనకైతే డబ్బులు అయితే వస్తాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే మన ఆసరా చేయూత పథకం ద్వారా ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి అన్ని విషయాలు మనైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న మన ఆసరా పెన్షన్దారులు అయితే దాదాపుగా మూడు లక్షల దగ్గర అయితే ఉన్నారండి. వీళ్ళందరికీ వచ్చేసి వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు ఉన్నారు, వికలాంగులు సోదరులు అయితే ఉన్నారు. ఎన్నో హామీలు అయితే ఉన్నాయి. కానీ మనకైతే ఇన్సూరెన్స్ దాంతోపాటు మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇస్తామని ఇప్పటివరకు వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా ఎవరైతే డబ్బులు అయితే పొందలేదు. సో ఈసారి వచ్చేసి తొలి విడతలుగా డబ్బులు విడుదల అవుతున్నాయని మనకైతే సీతక్క గారు ఈరోజు మార్చి పద్దెనిమిదో తారీఖున అప్డేట్ అయితే ఇచ్చారండి. మొత్తానికి అందరికైతే మనకైతే డబ్బులు అయితే వస్తాయట. అది కూడా విడతల వారికి అయితే డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులకైతే ఎవరైతే ఉన్నారో నాలుగు వేల పదహారు రూపాయలు అయితే ఇస్తారట. దాని తర్వాత వికలాంగులు సోదరులకి ఆరు వేలు, దాంతోపాటు ఒంటరి మహిళలకి నాలుగు వేల రూపాయలు. ఈ విధంగా మనకైతే గతంలో చెప్పిన విధంగా అయితే డబ్బులు అయితే ఇస్తారట. ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఏదైతే హామీలు అయితే ఇచ్చిందో అన్నీ అయితే చేయడం అయితే జరుగుతుందని మనకైతే ఈరోజు సీతక్క గారు లేటెస్ట్గా అప్డేట్ అయితే ఇచ్చారు. అది కూడా ఏ నెల నుంచి ఇస్తారంటే ఏదైతే ప్రజెంట్ రన్నింగ్లో అయితే ఉందో మార్చి నెల, దీనికి సంబంధించిన డబ్బులు అయితే మనకైతే రేపు వచ్చే ఒకటో తారీఖు ఏదైతే ఉందో అప్పటి రోజున వచ్చేసి ముందుగా మనకైతే ఒంటరి మహిళలకైతే డబ్బులు అయితే వస్తాయి. దాని తర్వాత వికలాంగులకి అలాగే మనకి ఎవరైతే వృద్ధులు అయితే ఉన్నారో మనకైతే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఏప్రిల్ ఐదో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో మూడు లక్షల దగ్గరలో ఉన్న మందికి అయితే డబ్బులు అయితే జమ చేస్తామని సీతక్క గారు ఈ రోజున మనకైతే అఫీషియల్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో ఈ ఇన్ఫర్మేషన్ వచ్చేసి మీ ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఫ్రెండ్స్ అయితే ఉంటారో వాళ్ళకైతే షేర్ అయితే చేసి వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో మన ANU INFO యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే అనేది పొందవచ్చు.